Hi friends, how are you? I hope all is well. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, టాపిక్ అని కాదు, ఒక చిన్న టిప్పు ట్రిక్ లాంటిది అనుకోండి. మనం చెప్పేది దేని గురించి అంటే inswing గురించి చెప్తాను. inswing చేయాలంటే మనకు తెలిసిన విషయం ఏంటి? బాల్ని ఈ విధంగా పట్టడం, లేదా క్రాస్ గ్రిప్ పట్టడం, ఇలాంటివి మనం చేస్తాం. అది కామన్ అది. ఎందుకంటే inswing అవ్వాలంటే మనం ఏదో ఒక విధంగా ఖచ్చితంగా బాల్ని వేరే షేప్లో పట్టుకుంటే కానీ మనకి inswing అవ్వదు. అది తెలిసిన విషయమే. అది కాకుండా మనం వేరే విధంగా ట్రై చేసి చూద్దాం. ఎందుకు బ్రో, ఆల్రెడీ మనం క్రాస్ పట్టుకుంటున్నాం కదా, ఈ విధంగా పట్టుకుంటున్నాం కదా, inswing అయితే కదా అంటాం. కానీ ఆ విధంగా inswing అయితే ఏమైందంటే అది బ్యాట్స్మెన్కి తెలుస్తుంది. మనకి బ్యాట్స్మెన్కి ముందే తెలుస్తుంది inswing అవుతుంది అనేది. కొంతమంది బ్యాట్స్మెన్లకి అర్థమైపోతుంది మనం పట్టుకునే విధానాన్ని బట్టి, ఆ బౌలర్ inswing చేస్తుండు ఈ బాలు అనేది అర్థమవుతుంది. సో ఆ విధంగా అర్థం కాకుండా, బ్యాట్స్మెన్కి అర్థం కాకుండా మనం inswing చేద్దాం. ఏ విధంగా అంటే దీంట్లో ఒక చిన్న చేంజ్ ఉంది. ఆ చేంజ్ ఏంటంటే మనం మన యాక్షన్ని కొద్దిగా మార్చుకోవాలి. యాక్షన్ ఓకే, మేము యాక్షన్ మార్చుకుంటాం అనుకున్న వాళ్ళు మాత్రం ఈ వీడియో వద్దు, అవసరం లేదు, మేము ఎప్పుడులాగా వేసుకుంటాం అనుకుంటే ఇలా పట్టుకోను ఇలా పట్టుకొని వేస్తాం, inswing వేస్తాం అంటే లైట్, దాని గురించి మనకి అనవసరం. ఓన్లీ జస్ట్ బ్యాట్స్మెన్కి అర్థం కాకుండా మనం యాక్షన్ మార్చుకుంటే inswing అవుతుంది. నువ్వు ఏ విధంగా పట్టుకో బాలు, ఈ విధంగా పట్టు, ఈ విధంగా పట్టుకో, ఈ విధంగా పట్టుకో, ఈ విధంగా పట్టుకో, ఏ విధంగా పట్టుకో, నీకు బాల్ inswing అవుతుంది. జస్ట్ మనం చిన్న యాక్షన్ చేంజ్ చేసుకోవాలి. ఆ యాక్షన్ ఏంటంటే ఇలా ఉంది కదా, మీరు ఇలా అయినా పట్టుకోండి, ఇలా ఇలా అయినా పట్టుకోండి, ఇలా అయినా పట్టుకోండి, ఇలా అయినా పట్టుకోండి, కానీ మీకు బాల్ ఆటోమేటిక్గా inswing అవుతుంది. ఏ విధంగా అంటే యాక్షన్ చేంజ్ చేసుకోమని చెప్పిన కదా, ఆ యాక్షన్ చేంజ్ ఏంటంటే జస్ట్ ఇలా ఉంది కదా బాలు, చేతిని మనం బాలు రిలీజింగ్ టైంలో వస్తాం కదా గ్రీజ్ దగ్గరికి, గ్రీజ్ దగ్గరికి వచ్చినప్పుడు జస్ట్ ఇలా, అర్థమైందా? ఇగో ఇక్కడే బాల్ రిలీజ్ చేయకన్నా ముందే క్రీజ్ దగ్గరికి వచ్చినాక మనం బాల్ వేసే ముందు జస్ట్ ఇలా తిప్పాలి చేతిని. ఈ విధంగా తిప్పి బాల్ అప్పుడు రిలీజ్ చేయండి. ఖచ్చితంగా మీకు inswing అవుతుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తా చూడండి. ఈ విధంగా ట్రై చేయండి, బ్యాట్స్మెన్కి అర్థం కాదు, మనకి బాల్ inswing అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే please like, share and subscribe.